Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయనకి తెలియకుండా పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో స్టోరీని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 139వ భాగం. కాలేజ్కి రెడీ అవుతూనే, హలో సార్, ఏంటి అప్పుడే నిద్రపోయారా అంటూ సుధీర్తో కాల్ మాట్లాడుతుంది సవిత. బెడ్ మీద రిలాక్స్డ్గా పడుకుని అప్పుడే నిద్రపోతే నీతో ఎలా మాట్లాడతాను అన్నాడు సుధీర్. అంటే నిద్రపోవడానికి రెడీ అవుతున్నావు అనమాట. హా, కాకపోతే రోజు నిద్రపోయే ముందు నా బెస్ట్ ఫ్రెండ్ అల్లరి మాటలు అలవాటైపోయాయి, అందుకే మాట్లాడుతున్నా అని సుధీర్ అంటే, గుడ్ ఇంప్రూవ్మెంట్ అని నవ్వేసింది సవిత. తను నవ్వుతూ, ఏం చేస్తున్నావు? టవల్ తీసి టాప్ వేసుకోబోతూ, అది నేను డ్రెస్ వేసు అంటుండగానే షాక్గా ఏంటి అని అడిగాడు సుధీర్. షిట్, ఇలా చెప్పేస్తున్నానేంటి అనుకుని, అదే డ్రెస్ ఐరన్ చేసుకుంటున్నా అని తడబడుతూ చెప్తే, ఓ ఓకే క్యారీ ఆన్ అనడంతో ఫోన్ పెట్టేసింది సవిత. ఫోన్ని తలకి కొట్టుకుంటూ, అబ్బా సవి, ఏమైంది నీకు? అతని దగ్గర ఎందుకు ఇలా టంగ్ స్లిప్ అవుతున్నావు? పూర్తిగా చెప్పుంటే ఎంత అసహ్యంగా ఉండేదో అని తిట్టుకుంటూ కాలేజ్కి రెడీ అయింది సవిత. బావా కాఫీ అంటూ వచ్చిన గౌతమి అప్పుడే స్నానం చేసి నడుముకి టవల్ చుట్టుకుని డ్రెస్ వెతుక్కుంటున్న సాకేత్ని చూసి కళ్ళు పెద్దవి చేసి నిలబడిపోయింది. డోర్ సౌండ్కి పక్కకి చూసిన సాకేత్ మరో టవల్ భుజం మీద కప్పుకుంటూ, ఏయ్ నువ్వేంటే డైరెక్ట్గా వచ్చేశావు అని క్యాజువల్గా అడిగాడు. సారీ బావా, ఈ పాటికి రెడీ అయి ఉంటావు కదా అని కాఫీ తెచ్చాను అని కంగారుగా చెప్పి వెళ్ళబోతుంటే, కాఫీ తెచ్చి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావేంటి అంటూ ఒక్కో అడుగు ముందుకేస్తున్నాడు సాకేత్. సారీ బావా అని వణుకుతున్న చేత్తో అతని ముందు కప్పు పెట్టింది గౌతమి. అక్కడ పెట్టు అనగానే టేబుల్ మీద పెట్టి పరుగు పెట్టినట్టే వెళ్ళిపోతుంటే తను వెళ్లకుండా చెయ్యి పట్టుకుని డోరుకి ఆమెను బ్లాక్ చేశాడు. ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయని గౌతమి షాక్తో బిగుసుకుపోయింది. పై పెదవిని కింది పెదవి కింద బంధించి ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపుతుంటే తనని టచ్ చేయకుండానే గోడకు లాక్ చేసి, ఏంటి ఈ మధ్య నీ చూపులో నాకేదో తేడా కనిపిస్తుంది అని అడిగాడు. తేడానా అంటే? అంటే ఏం లేదు గౌ, నీ చూపులు నన్ను మరదలుగా కాక ఇంకోలా చూస్తున్నట్టు అనిపిస్తున్నాయి.
తడబడుతూ, అలాంటిదేం లేదు బావా, నేను మామూలుగానే ఉన్నాను. అంటే నా చూపే తేడా అంటావా? నేనలా అనలేదు బావా అని కంగారుగా చెప్తుంటే ఇంకాస్త దగ్గరికొచ్చాడు. దాంతో గట్టిగా కళ్ళు మూసేసుకుంది గౌతమి. తన చెవి దగ్గర వచ్చి హస్కీగా మరింకేమన్నావు అని అడిగాడు. మత్తుగా పలికిన ఆ మాటలకి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన గౌతమికి అతి చేరువగా కనిపించాడు సాకేత్. ఇంతవరకు ఎప్పుడూ అతనికి అంత దగ్గరగా వచ్చింది లేదు. మొట్టమొదటిసారి తెలియని భయం ఒళ్లంతా కమ్మేస్తుంటే నుదుటి మీద చిరుచెమటలు అలుముకున్నాయి గౌతమికి. తను భయపడుతుందని అర్థమై నవ్వుతూ తల గట్టిగా విదిలించేసరికి అప్పుడే తలస్నానం చేసి వచ్చిన వెంట్రుకల్లో నుండి నీటి బిందువులు గౌతమి ముఖం మీద పడ్డాయి. చల్లదనానికి ఆ అంటూ కళ్ళు మూసేసింది గౌతమి. ముత్యాల్లా మెరుస్తున్న నీటి బిందువులను కొనగోటితో నెమ్మదిగా తుడుస్తుంటే కొత్తగా అనిపిస్తున్న అతని చేతి స్పర్శకి నిలువెల్లా మైకం కమ్మినట్టే అనిపించసాగింది ఆమెకు. బావా, నేను వెళ్ళాలి. సరే వెళ్ళు. క్షణంలో తప్పుకోబోతుంటే మళ్ళీ చెయ్యి అడ్డం పెట్టి ఆపేశాడు. ఏమైంది బావా? నా మీద నీ ఒపీనియన్ ఏంటి? అంటే నేను మంచివన్నా చెడ్డవన్నా? నువ్వు చాలా మంచివాడివి బావా, కాకపోతే అల్లరెక్కువ. గుడ్, అయితే నన్ను ఏ అమ్మాయి అయినా ప్రేమిస్తుందా? నీకేం తక్కువ బావా, నువ్వు బంగారానివి. నీ మనసు తెలిసిన ఏ అమ్మాయి అయినా నిన్ను వదులుకోవడానికి సిద్ధపడదు. అవునా, అయితే మరి నువ్వు అని సూటిగా అడగగానే ఏంటి అంటూ షాక్ అయింది. అదే ఒకవేళ నేను నిన్ను ప్రేమిస్తే అని డైరెక్ట్గా అడిగాడు. బావా, అదే ఒకవేళ ప్రేమిస్తే నువ్వేం చేస్తావు అంటున్నా గౌ. పొద్దు పొద్దున్నే ఏడిపించడానికి నేనే దొరికానా బావా? నాలాంటి దాన్ని ఎవరు ప్రేమిస్తారు చెప్పు అనగానే కోపంగా గొంతు పట్టుకున్నాడు సాకేత్. భయంతో బిక్క చచ్చిపోయింది గౌతమి. ఏంటే మాటి మాటికి తక్కువ చేసుకోవడం అలవాటైందా నీకు? చూడు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరికీ తక్కువ కారు. ఎవరి లైఫ్కి వాళ్లే హీరో హీరోయిన్. నాకేం తక్కువ అనుకుంటే ఎప్పుడూ టాప్లోనే ఉంటారు. నేను తక్కువే అనుకుంటే అక్కడే ఉంటావు అని కోపంగా చెప్పి వెళ్ళిక్కడి అనగానే భయంతో పరుగులు పెట్టింది Gautami. Hello Sanju. Hi darling, ఎలా ఉన్నావు? ఏంటి వింత, ఎప్పుడూ లేంది నీ నుండి నాకు 2 రోజులుగా ఫోనే లేదు అని అడిగాడు సరయూని సంజయ్. అదా, బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేశాను కదా, ఎవరో ఒకరు వస్తున్నారు. ప్రోడక్ట్ మార్కెట్లోకి డెలివరీ చేయడానికి కొత్తగా ఏం చేయాలని ప్లాన్స్ తీసుకోవడంతోనే సరిపోయింది. పని అయ్యేసరికి టూ టైడ్. నీకు కాల్ చేద్దామంటే నువ్వు నిద్రపోయి ఉంటావేమోనని చేయలేదు.
Good, I like your dedication అంటే నవ్వుతూ, ఇదంతా నేనుండి నేర్చుకుందే సంజు. నవ్వి, ఇంకేంటి బిజినెస్ డీల్ చేయడం ఎలా అనిపిస్తుంది, కష్టంగా ఉందా అని అడిగాడు సంజయ్. కొంచెం, బట్ అన్నయ్య చాలా సపోర్ట్ ఇస్తున్నాడు, నాకేం తెలియకపోయినా తన్నే అడుగుతున్నాను. Good, miss you Sanju. Miss you too. నా కోసం కాకపోయినా ఈ బిజినెస్లో నీ కోసం సక్సెస్ అయ్యే తీరతాను అంటే నవ్వుతూ thank you, but ఆ సక్సెస్ నాకంటే కూడా మినిస్టర్ గారి అమ్మాయి ఇంత పెద్ద పొజిషన్లో బిజినెస్ని లీడ్ చేస్తుందని మీ డాడీకి చాలా పేరొస్తుంది అంటే నాకు సక్సెస్ నీకొద్దంటున్నావా సంజు? నవ్వి, లేదు సరు, నీ సక్సెస్ ఎంజాయ్ చేయడానికి నాకంటే ఎక్కువగా ఆయనకి హక్కు ఉంది అంటున్నాను. ఎంత హక్కు అయినా మన పెళ్ళయ్యాక అది నీకే చెందుతుంది అనగానే నవ్వి ఊరుకున్నాడు సంజయ్. ఇంతలో మేడం మీటింగ్ టైం అయిందని మేనేజర్ చెప్పడంతో okay Sanju, I will call you later, bye, miss you అంటూ ఫోన్కి కిస్ చేసి ఫోన్ పెట్టేస్తే, ఇంతకుముందు ఎవరైనా తనతో మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేస్తే వాళ్ళని షూట్ చేసినంత పనిచేసే సరయు గుర్తొచ్చి, నువ్వు ఇలానే ఉండాలి సరు, ఎవరి మీదైనా అతి ప్రేమ ఎప్పుడూ అనర్థమే, ప్రేమకి మన లైఫ్లో భాగం ఉండాలి తప్ప అదే లైఫ్ కాకూడదు అని నవ్వుకున్నాడు సంజయ్. రోజులు గడిచే కొద్దీ సంజయ్ పడుకోకపోతే నిద్ర పట్టుకుని పొజిషన్కి వచ్చేస్తుంది రాధిక. తను రావడం ఎంత లేట్ అయినా మేల్కొనే ఉంటుంది తప్ప పొరపాటున కూడా నిద్రపోదు. నీకెన్నిసార్లు చెప్పాను రాధి, నా కోసం ఇలా వెయిట్ చేయొద్దని అని ఎంత చెప్తుంటే అతని కోట్ బటన్స్ విప్పుతూ, నువ్వు లేకపోతే నాకు నిద్ర పట్టట్లేదు బావా అంటూనే కోట్ రిమూవ్ చేస్తే, నేనొక డాక్టర్ని, నాకు టైం సెన్స్ అంటూ ఉండదు, ఈరోజు త్వరగా వస్తే రేపు అసలు రాకపోవచ్చు, నేను లేకపోతే నిద్రపోను అంటే నీ హెల్త్ ఎలా అవుతుంది అని చిరుకోపంగా అంటున్నాడు. ప్రేమగా అతన్ని చుట్టేసి, ఏమైనా పర్వాలేదు, నువ్వు పక్కనుంటే నాకు ధైర్యం, లేదంటే ఏదో భయం భయంగా ఉంటుంది అంటూ అతని గుండెల మీద ముద్దు పెడితే, రోజురోజుకి మరీ మొండిగా తయారవుతున్నావంటూ చెంప మీద చిరు కోపంగా తట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు సంజయ్. బాగా లేట్ అవ్వడంతో ఇక భోంచేయడని అర్థమై అసలే చల్లటి వాతావరణానికి వేడివేడిగా సూప్ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళింది రాధిక. హెడ్ బాత్ చేసి అప్పుడే నడుంకి టవల్ చుట్టుకుని వచ్చిన సంజయ్ని చూసి కప్ అతని చేతిలో పెట్టి చొరవగా టవల్తో తుడుస్తుంటే, నువ్విలా చిన్నపిల్లలకి చేసినట్టు అన్నీ అలవాటు చేస్తే నువ్వు తీరా వెళ్ళిపోయాక నా పరిస్థితి ఏంటి అంటే ఆ మాటకి స్తబ్దుగా అయిపోయింది. మాట్లాడవేంటి, అప్పుడు నన్నేం చేయమంటావు? టవల్ని అతని తల చుట్టూ వేసి గట్టిగా ఊపేస్తూ, అందుకే పర్మనెంట్గా నన్నే నీ భార్యగా చేసుకో, అప్పుడు లైఫ్ లాంగ్ నేనే చేసి పెడతా. అంతేగాని ఈ అలవాటు తగ్గించుకుంటా అని మాత్రం అనవు కదా. ఆ ఛాన్సే లేదు. సూప్ చల్లారిపోతుంది, ముందు తాగు బావా. చల్లటి వాతావరణానికి వేడివేడి సూప్ గొంతులోకి వెళ్తే హాయిగా అనిపిస్తుంటే తనొక స్పూన్ నోట్లో వేసుకుని మరో స్పూన్ రాధిక నోటికి అందించాడు. నాకొద్దులే బావా, నువ్వు తాగు, నేను తినేశాను. నేను లేకపోతే నువ్వు తినవని నాకు బాగా తెలుసు, కానీ హ్యాబిట్ అంటూ నోటి దగ్గర పెట్టగానే నవ్వుతూ దాన్ని అందుకుంది రాధిక. ఇద్దరి మధ్య ఎంగిలి అనే భేదం ఎప్పుడో తుడిచిపెట్టుకుపోతే మరో స్పూన్ తను తింటూ కేన్ ఉయ్యాల్లో కూర్చుంటే అతని ఒళ్ళో చొరవగా కూర్చొని జడని రౌండ్గా తిప్పుతూ ఆ రోజు జరిగిన విషయాలన్నీ సంజయ్కి చెప్తుంటే ఉయ్యాలూగుతూ తనకి తినిపిస్తూ తను తింటూ తను చెప్పే మాటలకి ఊకొడుతున్నాడు సంజయ్.